హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలండి. ఫ్రెండ్స్ ప్లీజ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నాకైతే గ్యాస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా టూ త్రీ డేస్ వస్తుందని నేను చెప్పి నేనైతే గ్యాస్ బుక్ చేశాను అనమాట. బట్ అది బుధవారం వస్తుందని చెప్పారు. ఈలోగా గ్యాస్ అయితే అయిపోయిందనమాట. హాలిడే కదా అని చక్కగా రెస్ట్ తీసుకుందాం ఇంట్లో అనుకున్నాను. కానీ అసలు నాకు ఈ పుల్లల పొయ్యి మీద వండేసరికి ఫ్రెండ్స్ కళ్ళు అన్నీ కూడా మంటలు వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. నిజంగా అసలు ప్రతిరోజు పుల్లల పొయ్యి మీద వండే వాళ్ళకి చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా దీని మీద అయితే రైస్ అయితే వండేసుకుందాము. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది చూడండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, అన్ని రోజులు మనమే కాదు కదా, సో అన్ని ఒడిదొడుకులకి తట్టుకొని నిలబడాలన్నమాట. అదే జీవితం, అదే సంసారం. సో ఎంత పెద్ద జాబ్ చేసినా, ఎంత బిజీగా ఉన్నా సో కాలం కలిసి రాకపోతే ఇలాగే ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఇవాళ హాలిడే వచ్చింది, ఇంట్లో ఉందాం అనుకున్నాను. కానీ నాకైతే ఇంక ఇదే పని అయిపోయిందన్నమాట. ఇంకా తప్పదు కదండి, పిల్లల కోసం, హస్బెండ్ కోసం, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ కోసం చేయక తప్పదన్నమాట. నేనైతే దీన్ని భారంగా అయితే తీసుకోనండి, బాధ్యతగా అయితే నా పనులు అయితే నేను నెరవేర్చుకుంటాను. తప్పేముంది ఫ్రెండ్స్, మనం ఏ కష్టపడి ఏ పని చేసుకున్నా తప్పేమి లేదని అయితే నేనైతే అనుకుంటూ ఉన్నాను. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్.
గ్యాస్ బుక్ చేసాం, బుధవారం వస్తుంది అన్నారు. ఇంకా తప్పట్లేదు అనమాట. ఇంకా పుల్లల పొయ్యి మీద అయితే వండేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. దగ్గరికి వచ్చి రైస్ చూపించు.
పొయ్యి చాలా బాగా మండుతుంది కదా ఫ్రెండ్స్. పుల్లల పొయ్యి కష్టం అంటారు కానీ మండిందంటే మాత్రం తొందరగా అయిపోతుందండి. కాకపోతే ఒకటే కష్టం, ఇదైతే మాడిపోతుంది అనమాట. అయినా సరే తప్పట్లేదు ఫ్రెండ్స్, ఇవాళ అయితే నాకు గ్యాస్ అయిపోయిందన్నమాట.
చాకోస్తానా చిప్స్ కాదు, బింగోతానా చిప్స్ తానా.
అక్కప్పుడే రాదు.
తొగనా
రాత్రి తీసుకెళ్ళారు.
రాత్రి వేయించారు ఇంజక్షన్లు.
తగ్గుతుందండి ఇప్పుడు. ఇప్పుడు వచ్చిందనుకో, ఇలా ముందుకుంటే నొప్పి తిన్నామని మొదలడ్డాను.
ఎక్కడికి వెళ్ళమంటున్నాడు?
నేను బాగున్నాను. కాలిపోద్ది చెయ్యాలి గట్టి.
ఆటో పెట్టారుగా, ఆటో
ఇంకా పడతారు. కొత్త పొయ్యి అంటే నన్ను
అంటించేసాను అక్క. అంటికి పోతే అలాగా అంటించేసాను.
ఎప్పటి నుంచి
మొన్న నీళ్ళు కాసేసాను. రెండు మూడు రోజులు ఎన్ని వారం రోజుల నుంచి నీళ్ళు కాసేస్తున్నాను. ఇగో ఎన్ని తీసి ఇలా పెట్టేసి నీళ్ళు కాసేస్తున్నాను. ఏమని బాగుంటాయి పొయ్యిలే. ఏం కూర చేసావు?
కొత్తిమీర పచ్చి చేశాను,
పచ్చడి అలా తిన్నావే బాబా, మళ్ళీ బాగోలేదంట.
మజ్జిగ వేసిందని మొన్న నాలుగు రోజులు
అమ్మ పొంగిపోతుంది.
ఎన్ని వేసావు? చేస్తుంది బాబా.
రెండు గ్లాసులక్క.
అంత
కష్టంగా ఉండాలి,
పొయ్యి మీద ఒక గుమ్మనైపోద్ది.
కూర్చొనే ఉండాలక్క.
ఇంకొంచెం పక్క చేసి పని చేసి నేను పొయ్యి మీద కదా రొట్టెలు రబ్బర్ అది
దూరంగా వెళ్ళిపోయా.
లేదు.
లేదా నా దగ్గర ఏం లేదు, ఊడిపోద్ది అవుతుంది బాబాయ్. తీసుకోలేకపోతున్నాను.
ఓకే ఫ్రెండ్స్, అన్నం అయితే అయిపోయిందన్నమాట. సో చూసారు కదా, చక్కగా ఉడికిపోతూ ఉంది. ఇంకా అంట్లు కూడా తీసుకొచ్చాను, ఇంకా అంట్లు కూడా కడగాలన్నమాట. ఇంకా అన్నము వండడమేమో కానీ ఫ్రెండ్స్ దోమలు కుడుతున్నాయండి, ఒక్క మాదిరిగా కుట్టట్లేదు అన్నమాట. అసలు నిజంగా కుట్టడం తర్వాత సంగతి దురద వస్తుందండి, చాలా దురద వస్తుందండి, బ్లడ్ వచ్చేస్తుంది అనమాట గోక్కుంటుంటే కాళ్ళకి. ఇంకా అంతలా ఉన్నాయి ఇంత ఇంత దోమలు అన్నమాట. ఓకేనండి, అన్నం కూడా ఇంకా మనము ఇంకా క్లాత్ ఉంటుంది కదా, దాంతో అయితే తుడిచేసుకొని దీన్ని పొల్లు తుడవడం అని అంటారండి. ఇలా తుడిచేసుకున్నానికైతే నీట్గా అయితే జలమూకుడు పెట్టేసుకొని ఇంకా ఆర్చేసుకోవడమేనన్నమాట. కొంతమంది ఫ్రెండ్స్ పూర్వకాలంలో, అంటే నేను చిన్నప్పుడు కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లో మేము అన్నం వార్చాక గంజి వస్తాయి కదా, ఆ గంజి కూడా ఏంటంటే ఆర్గానిక్గా పండించుకున్నాయి. అంటే మన పొలంలో మందులు వేయకుండా పండించుకుంటాం కదా ఫ్రెండ్స్. ఆ వచ్చినటువంటి రైస్ ద్వారా వచ్చిన గంజి తాగడం చాలా మంచిదన్నమాట. అందులో కొద్దిగా సా ఉప్పు వేసుకొని నిమ్మకాయ పిండుకొని తాగితే ఉంటుందండి. నిజంగా బూస్ట్ హార్లిక్స్ కూడా పనిచేయవన్నమాట. అది కూడా మన సొంత భూమిలో మనం ఆర్గానిక్గా పండించుకుంటేనండి. రేషన్ బియ్యము ఇంకా మనం బయట నుంచి తీసుకొచ్చే బియ్యం అయితే అసలు తాగకూడదన్నమాట. ఎందుకంటే మనకి మందు పురుగు మందులు ఎక్కువ వేసేస్తారు కదా, కాబట్టి అవి తాగుతూ ఉంటారు కొంతమంది, కానీ తాగడం మంచిదైతే కాదన్నమాట. లేదనుకుంటే ఒక నాలుగైదు సార్లు వాష్ చేసాక బియ్యము వచ్చిన గంజి అయితే తాగొచ్చు, ఎవరిష్టం వాళ్ళదిలేండి. అంటే నాకు మ్యారేజ్ అయ్యి వచ్చాక కూడా మా అత్తగారు మాకు ఇచ్చేవారు అనమాట. నేనైతే తాగేదాన్ని ఫ్రెండ్స్. అంటే మా అత్తగారు వాళ్ళు ఆర్గానిక్గా పండించేవారు అనమాట. వాళ్ళ పొలంలో వాళ్ళకి మాత్రమే రైస్ సరిపెట్టేసుకునేవారు, అమ్మేవారు కాదు. ఇప్పుడైతే ఇంకా మామయ్య గారు అయితే అమ్మేస్తున్నారు లేండి, ఉంచట్లేదు. ఇంకా మేము తినేది రేషన్ బియ్యమేనమాట. ఇంకా మా అమ్మాయి చూడండి, నేను ఎక్కడుంటే అక్కడే అన్నం అయితే ఆర్చేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా స్నానానికి పిల్లలకి వేడి నీళ్ళు పెట్టాలి కదా, ఇంకా వాటర్ వేద్దామని చెప్పి అయితే బకెట్లో వాటర్ అయితే కొట్టుకుంటున్నాను. మామయ్య గారు అయితే తాగడానికి అయితే బయట మున్సిపల్ వాటర్ అయితే తెచ్చుకుంటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారండి? అన్నం అయితే వండేసాను ఫ్రెండ్స్. చూసారు కదా, మళ్ళీ అయితే ఆర్పు తీసాను అనమాట.
ఓకేనండి, అన్నం అయితే చక్కగా వార్పు కూడా తీసేసాను.
ఇది కొంచెం సేపు అయితే వెచ్చబెట్టేసాకైతే మళ్ళీ రైస్ అంతా తీసి మళ్ళీ వేరొక దానిలోకి అయితే షిఫ్ట్ చేసేసుకుని ఇదైతే కడిగేస్తాను అనమాట.
పొలదొడి చేస్తున్నానండి, మళ్ళీ కూడా నీట్గా తుడిచేసుకోవాలి ఫ్రెండ్స్ ఈ విధంగా.
ఎందుకంటే ఇదే మసికుండతో లోపల పెట్టేసుకుంటే బాగోదు కదండి.
ఇప్పుడైతే మరి వేరొక బౌల్లోకి అయితే ఇంక ఈ అన్నం అంతా కూడా షిఫ్ట్ చేసేసుకుంటాను.
కాబట్టి అయితే సో పులుదొడి చేశాకైతే ఇంకా మళ్ళీ చూసారు కదా, ఈ విధంగా అయితే షిఫ్ట్ చేసేసుకొని దాన్ని అయితే నీట్గా వా వాష్ చేసేసుకొని లోపల పెట్టేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ మనం యూస్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట.
హాట్ వాటర్ కూడా పెట్టేశానండి. ఒక పక్క అన్నం అయిపోయింది, ఒక పక్క హాట్ వాటర్. ఇంక ఇది అన్నం లోపల పెట్టేశాక అంట్లు కడిగేసుకుంటే ఇంక బయట అయితే పని ఉండదన్నమాట. ఇంకా కర్రీ వండాలి ఫ్రెండ్స్. నేను మా హస్బెండ్కి అయితే ఫోన్ చేశాను అనమాట, ఏదో ఒక కర్రీ తీసుకొచ్చేయండి గ్యాస్ అయిపోయింది కదా అని.
గ్యాస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నా తిప్పలు అలా ఇలా అయితే కాదన్నమాట.
ఓకే అన్నారు, మరి తెస్తారో లేదో చూడాలి.
డ్యూటీ లేదు కదా ఇవాళ, హ్యాపీగా ఇంట్లో ఉందాం అనుకుంటే గ్యాస్ అయిపోయి నన్ను అయితే తిప్పలు పెట్టేసిందండి.
ఓకేనండి, రైస్ అయితే అయిపోయిందనమాట. వీడియో నచ్చినట్లయితే, మా ముచ్చట్లు నచ్చినట్లయితే వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
ఓకేనండి, ఫైనల్గా అయితే రైస్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్.